హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, టెంపుల్ స్టైల్ పులిహోర ఎలా చేయాలో చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో నార్మల్గా చేసుకునే దానికంటే ఇది సూపర్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ పులిహోర అనేది. ఇంట్లో మా అందరికీ కూడా చాలా ఇష్టం అనమాట ఈ పులిహోర అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు అనమాట. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సాసువలు. ఇవన్నీ కూడా 5 రకాలు కూడా మనం నీట్గా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టి అస్సలు వేయించకండి, చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి స్మెల్ అనేది చాలా త్వరగా మాడు వాసన వచ్చేస్తుంది. ఆ తర్వాత కారానికి సరిపడేని ఒట్టిమిరపకాయలు, ఆ తర్వాత కొన్ని కరివేపాకు, కొంచెం కరివేపాకు అనమాట. ఇవన్నీ కూడా బాగా రోస్ట్, అన్నీ రెండింటిని కూడా మనం సిమ్లో పెట్టుకొని నీట్గా రోస్ట్గా వేయించుకోవాలన్నమాట. హైలో అస్సలు పెట్టకండి, మాడు వాసన వచ్చేస్తుంది పులిహోర అనేది. చూస్తున్నారు కదా, ఇలా కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసి సల్లా తీసి పెట్టుకోవాలి. ఇంకా లాస్ట్లో దీన్ని అయితే పౌడర్ లాగా వేసుకోవాలి, చేసేసుకోవాలన్నమాట. చూసారా, చాలా క్రిస్పీగా అయిపోయింది కరివేపాకు అనేది. ఆ తర్వాత ఒక 2 గుప్పెళ్ళు అంత చింతపండు, మీరు ఎంత మాత్రం చింతపండు తినగలుగుతారో అంత చింతపండు అయితే నేను 2 గుప్పిళ్ళు అయితే తీసుకొని ఇలా నానబెట్టి ఆ తర్వాత ఇలా అయితే స్ట్రైనర్లో అయితే స్ట్రైన్ చేసి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. వేరే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి కొన్ని పల్లీలు, అంటే ఒక గుప్పెడు పల్లీలు అన్నమాట. నేను కొన్ని ఎక్కువ వేసుకుంటాను, ముద్ద ముద్దకి ఉంటే చాలా ఇష్టం అనమాట పల్లీలు అనేది. ఇవి కూడా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చాలా త్వరగా వేగిపోతాయి మనకి. ఇంకా చూసారా, ముంత మామిడి పప్పు, ఆ తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు, ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టుకొని నీట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పులిహోరలో మన పప్పులు ఇప్పటికి కూడా మనము 2-4 1 వీక్ తర్వాత కూడా పప్పులు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర అనేది. మరి ఇప్పుడు మనం చింతపండులు అన్నీ వేసి వేయించుకునేసినామంటే చింతపండులో వాటర్ వేసి మనం కలిపింటాం కాబట్టి పప్పులు మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు వేరిపిన అయిపోయిన తర్వాత ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఇంగువ, పసుపు 1 టేబుల్ స్పూన్, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్, గుప్పెడు పచ్చి ఎండు కొబ్బరి అన్నమాట తురిమి తీసుకున్నాను. ఎండు కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకున్నాను, తురిమి తీసుకున్నాను అనమాట. సూపర్గా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టెంపుల్ సైడ్, టెంపుల్లో ఎక్కువ పెడుతూ ఉంటారు పులిహోర అనేది, కర్ణాటకలో ఎక్కువ చేస్తారండి ఈ పులిహోర అనేది. చూసారా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పులిహోర, సారీ చింతపండు గుజ్జంతా ప్యాన్లో తీసి పెట్టుకొని ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా బెల్లం అయితే 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకున్నాను, పసుపు, ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మనం పేస్ట్ని ఇలా బాగా దగ్గరకు వచ్చే ముద్దలాగా వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. అంటే మనం వేసిన నీళ్ళన్నీ కూడా ఇంకిపోవాలన్నమాట. అప్పుడే పులిహోర అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఒకవేళ మార్నింగ్ మీకు ఒకవేళ కుదరదు అనుకునేటప్పుడు ఈ నైట్ పడుకునేటప్పుడు మనం పులిహోర గొజ్జు చేసుకొని మార్నింగ్ మనము రైస్ అయితే కలిపేసుకోవచ్చు అనమాట. మళ్ళీ గుజ్జుని ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం అయితే లేదు. బాగా 1 మంత్ వరకు అయినా బయట బాగుంటుంది. అసలు మన 1 మంత్ వరకు కూడా ఉండదులేండి, చాలా త్వరగా అయిపోతుంది ఇది. ఇప్పుడు చూసారా, చింతపండు గుజ్జులోకి మనము తిరగబాత వేసి పప్పు మసాలాది, ఆ తర్వాత మిక్సీకి వేసుకున్నా కూడా మూడింటిని కూడా మనం ఒకే దాంట్లో వేసి కలుపుకునేసేయాలన్నమాట. ఇప్పుడు వైట్ రైస్ అయితే తీసుకొని అన్నం అయితే పులిహోర అయితే కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటికి కూడా నాకు నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. చాలా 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 బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. హర్షి పాపకైతే చాలా ఇష్టం అన్నమాట. ఆ పప్పులు కరుం కరుం అంటూ ఉంటే చాలా ఇష్టంగా తింటుంది అనమాట హర్షి పాప. ఈసారి ఏమంటే నాకు 2 మిరపకాయలు ఎక్కువ అయిపోయినాయి. హర్షి పాప కొద్దిగా స్పైసీ అనింది అనమాట. నాకైతే సరిపోయింది కానీ హర్షి పాప స్పైసీ అనింది. కాకపోతే ఈ పులిహోర ఏమంటే కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. దానికైతే చాలా ఇష్టం అన్నమాట ఈ పులిహోర అనేది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఒక ముద్ద పెట్టమనేసరికి ఇంకొక ముద్ద పెట్టమనింది అనమాట. అంత ఇష్టం దానికి ఈ పులిహోర అనేది, చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ వీడియో ఇంతట్లో ఎండ్ అయింది. మీకన్నా వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒక్కసారి పులిహోర ట్రై చేయండి. Thanks for watching. Take care. Bye bye. Please తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్.